బ్రో, బీజాపూర్ పోతా. Thank you. ఏందా? ఏంది ఇది? మొత్తం కట్టినట్టున్నారు. షాప్ అచిత్ ముల్లికి దుకానా. ఆహా, రేషన్ షాప్ ఉన్నట్టుంది ఇది. ధరంపూర్ పంచాయతీ ఇది. ధర్మపురం, ధర్మారం. ఇక్కడ గుడిసెల కొంతమంది CRPF ఉన్నారు. ఓ. వావ్. ఫ్రెండ్స్, అడుగు అడుగున CRPF వాళ్ళే ఉన్నారు. యా.
कहाँ जाना है?
बीजापुर.
बीजापुर।
बढ़िया हो गया ना?
सर?
रोड बढ़िया हो गया ना? मतलब बढ़िया हो गया ना पहले से?
हाँ, ओके।
इधर से आदमी जाता नहीं था, अभी जा रहे हैं पूरा डायरेक्ट बीजापुर।
ओके, ठीक है सर।
प्रेस का है ना?
हाँ।
कौन सा है?
Journalist page. ये यूट्यूबर, व्लॉगर, बीजापुर, chhattisgarh का।
ये ऑन करके चल रहे हो?
Okay, thank you sir.
సార్. ఫ్రెండ్స్, ఈ ధర్మారం విలేజ్ని జల్లెడ పడుతుర్రు CRPF బలగాలు. ఇది ఇటు మట్టి రోడ్డు ఉంది కదా, ఈ మట్టి రోడ్లో ఏమన్నా మందు పాత్రలు ల్యాండ్ మ్యాట్స్ పెడతారు కదా, అవైనా పెట్టిరా? ఇది ఆర్ముడ్ వెహికల్స్ వచ్చినప్పుడు, అంటే జవాన్లు వెహికల్స్లో వచ్చినప్పుడు పేల్చేస్తారు, లేదా గుంపులు గుంపులుగా వచ్చినా పేల్చేస్తారు అన్నమాట. అట్లా ఏమన్నా పెట్టిరా అని ఈ రోడ్డును కూడా ఇది బాంబ్ డిటెక్టర్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్స్ తోటి అయితే చూస్తున్నారు. ధర్మారం విలేజ్ని అయితే మొత్తం జల్లెడ పడుతున్నారు. ఆ ఊరంతా వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే ఇక మావోయిస్టులు ఏమన్నా ఉన్నారా లేరా, తిష్ట వేసిర్రా. మావోయిస్టులు అడవులలో ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అడవులలో ఎక్కువ ఉండరు. ఎందుకంటే ఈ అడవుల్లో ఉంటే ఎక్కువ దూరం కనబడతారు అనమాట. చెట్లు ఎండిపోయి ఉంటాయి కదా, ఎక్కువ దూరం కనబడే అవకాశం ఉంటుంది కాబట్టి అట్లా కనబడితే వీళ్ళు పోలీసులు అటాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారంటే సమ్మర్లో గ్రామాల్లో గ్రామస్తుడు కలిసిపోయి ఉంటారని అనుమానం అన్నమాట. అట్లా ఆ ఉద్దేశం కొద్దీ గ్రామాల్లో కూడా ఇక్కడ తిరుగుతున్నారు.
ఇగో ఇప్పుడు మోరీలు వేసిళ్ళు ఈ మధ్యనే. మోరీలు వేయకపోతే ఇక ఈ ఇటున్న గ్రామాలకును బయట ప్రపంచానికి సంబంధాలు తెగిపోతాయి వర్షాకాలంలో. ఇదేంది? ఏహే. ఫ్రెండ్స్, ఇక్కడ బోర్డు కనబడుతుందా? అంటే నక్సలిజం వైపు మళ్ళొద్దు, జనజీవన స్రవంతిలో కలిసిపోండి అని అటు మావోయిస్టులకు ఇటు ప్రజలకు కూడా పిలిపించే విధంగా అయితే బోర్డులు పెట్టిల్లు. ఇక్కడ హిందీలో ఉన్నది ఇది. बस्तर में हम जंग नहीं, शांति चाहते हैं। नक्सलियों का साथ नहीं, पुलिस का हाथ चाहिए। అంటే నక్సలైట్లతో మీరు జీవనం సాగించకండి, పోలీసులకు చెయ్యి అందించండి అనే ఒక నినాదంతో ఇక్కడ ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ కొంత ప్రచారం అయితే చేస్తోంది. ఫ్రెండ్స్, ఇక ఈ మధ్యనే ఈ మట్టి పోసిర్రు. మట్టి పోయకపోతే అంతకుముందు మామూలు బండ్ల బాట లెక్కనే. ఇది బీజాపూర్ అంటే జిల్లా, ఇది బీజాపూర్ జిల్లా కాబట్టి జిల్లా కేంద్రానికి పోయే రోడ్డు ఇగో ఇట్లుంది. ఇది పామేడు నుంచి. ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా CRPF క్యాంపులే కనబడతాయి. ఇప్పుడు మళ్ళీ క్యాంప్ ఉన్నది ముందు, ఇక్కడ కనబడుతుంది. ఇగో ఇక్కడో క్యాంప్ ఉంది.
ఇక్కడ క్యాంప్ ఉంది, ఇక్కడ సెల్ టవర్ కూడా ఉన్నది. సెల్ టవర్ కొత్తగా కడుతుర్రు ఇక్కడ. ఏదో విలేజ్ ఉంది, విలేజ్లో పోదాం. ఇప్పుడిప్పుడే రోడ్లు పడుతున్నాయి. రోడ్లు, మంచినీటి సౌకర్యం, పైప్ లైన్స్. హాయ్.
ఒక 30 ఏళ్ళ కింద మా ఊరు ఇట్లా ఉండే తెలంగాణలో. అంటే వీళ్ళు ఒక 30 సంవత్సరాలు వెనకబడిపోయారు. బ్రో, తెలుగు వచ్చా? ఏ ఊరు ఇది?
గొల్లగూడెం.
గొల్లగూడెం. ఇప్పుడు CRPF వాళ్ళు తిరుగుతారు కదా ఇక్కడ, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడతారా?
हैं?
ఏమైనా ఇబ్బంది పెడతారా?
तेलुगु नहीं आता है।
హరాస్మెంట్?
नहीं।
ये पुलिस वाला है।
आया हो वहाँ पे है।
तुमको गलत?
नहीं, नहीं।
नहीं?
नहीं, कुछ नहीं बोल रहा। पत्रकार हो? पत्रकार हो?
Yeah, TV channel.
Thank you.
ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డు మీద హిటాచి వర్క్ నడుస్తుందా, దూరంగా ఉన్నారు మన CRPF జవాన్లు, చెట్లలో ఉన్నారు. बीजापुर।
बीजापुर। किसमें काम करते हैं? AP.
AP sir.
Press के हैं। J page ऐसे कुछ?
Journalist page.
अच्छा, Journalist Page.
कैसे सर?
ऑफिशियली जा रहे हो क्या?
हाँ, कैसे है సార్?
हाँ, ठीक है,
ఫ్రెండ్స్, మళ్ళా CRPF వాళ్ళు నన్ను ఆపిర్రు, ఎటు పోతున్నావు అని అడిగిర్రు. మీరు విన్నారు కదా, నాకు హిందీ ఫ్రెండ్స్, నాకు హిందీ అంత బాగా రాదు, కొంత అర్థమవుతుంది, కొంత మాట్లాడొస్తుంది అంతే. రోడ్ వర్క్ నడుస్తుంది కదా, CRPF camp వాళ్ళు, CRPF బలగాలు రోడ్ వర్క్ నడిచేటట్టు కాపలా ఉండి ఆ పనులు, ఈ రోడ్డు పనులు చేయిస్తున్నారు అనమాట. ఎందుకంటే ఈ రోడ్డు పనులు చేయకుండా మావోయిస్టులు అడ్డుకుంటారు కదా అని సెక్యూరిటీగా వాళ్ళు కాపలా కాస్తున్నారు. నిజంగా ఇంత లోపలికి బీజాపూర్ జిల్లా కేంద్రానికి ఇంత లోపలికి ఇన్ని గ్రామాలు ఉన్నాయి, చాలా గ్రామాలు ఉన్నాయి.
వీళ్ళకు సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు ఏదైనా ఎమర్జెన్సీ అయితే కూడా కష్టమే ఇటు సైడు. జస్ట్ ఇదివరకు జస్ట్ ఇటు బండ్ల బాట ఉన్నట్టుంది. ఇప్పుడు మట్టి పోసి కొంచెం వెడల్పు చేసి రోడ్డు వేసే పనులు అయితే జరుగుతున్నాయి. ఇగో ఇక్కడ ఇది వానాకాలం ఈ వాగు పొంగుద్ది, పొంగిందంటే కథం, రాకపోకలు బంద్. ఇప్పుడు నాలాంటి వ్యక్తి ఇలా వాళ్ళ బైక్ల మీద తిరుగుతూ ఉంటారు కదా, ఇక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారు అని సమాచారం కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది ఇది మావోయిస్టులకి. అయితే నన్ను ప్రెస్ వెహికల్ కదా, నా బండికి ముందు ప్రెస్ ఇవన్నీ నేను పెట్టేసిన అనమాట. సరే, ఎవరికైనా డౌట్ వస్తుంది, ఎందుకంటే ఎవరు ఏం కథ, కొత్త వ్యక్తులు కనబడితే ఆపేస్తారు. నేను కొత్త వ్యక్తిని కదా, నన్ను ఇప్పటికీ 2-3 దిక్కులు ఆపిర్రు, ఆపి అడిగిర్రు. జస్ట్ వాళ్ళు ఏం చేయలేక అడిగి అడిగి పంపించారు.